పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, ఉదయకాల సమయం నుంచి నాయనను కాచి కాపాడి ప్రభా తండ్రి నాయన, నీ పరిశుద్ధ ఆలయం నాయనను తోడుకుని వెళ్ళిన విధానాన్ని బట్టి ప్రభా, నీ ఆలయంలో మేలుతో తృప్తిపరిచిన విధానాన్ని బట్టి ప్రభా, ఇచ్చిన ఆయుష్ ఆరోగ్యాన్ని బట్టి ప్రభా తండ్రి నాయన, ఇచ్చిన ప్రభా తండ్రి నాయన నీ అభిషేకాన్ని బట్టి ప్రభా తండ్రి నాయన నువ్వు ప్రభా తండ్రి నీ సన్నిధిలో మేలుతో మమ్మల్ని తృప్తిపరిచావు ప్రభా తండ్రి నాయన. ఏసయ్యా, ఎంతమంది అయితే ప్రభా తండ్రి మొట్టమొదటి ప్రభా చర్చిలో అడుగు పెట్టుంటారో ఈ దినాన్ని ప్రభా వారందరి జీవితంలో నీ చిత్తానుసారంగా నేను వేడుకొని కొద్దీ ప్రభా తండ్రి నాయన నీ సన్నిధిలో పశ్చాత్తాపంతో ప్రభా తండ్రి వాళ్ళు తమ మనవులు నీకు చేసుకుని కొద్ది నువ్వు ఆలకిచ్చి ప్రభా వాళ్ళు నీ చిత్తానుసారంగా వాళ్ళ మనవులు అంగీకరించావని ప్రభా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఎంతమంది అయితే ప్రభా రోగంతో, బాధతో, వేదనతో, కృంగిన స్థితితో, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్తో ప్రభా తండ్రి, సూసైడల్ టెండెన్సీతో ప్రభా తండ్రి నాయన ఎంతమంది ప్రభా నీ ఆలయానికి వచ్చారో ప్రభా, బంధకాలను ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించావు ప్రభా. దురాత్మ చీకటి శక్తుల చేత పీడింపబడిన వారిని నాయన నువ్వు విడిపించావు ప్రభా. రోగగ్రస్తుల్ని స్వస్థపరిచావు ప్రభా. బంధకాలను ఉన్నవాని ప్రభా తండ్రి నీ కృపలో నీ దయలో జ్ఞాపకం చేసుకొని నాయన నీ కార్యము జరిగించిన విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు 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 చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. నాయన ఈరోజు యావత్ ప్రపంచ ఆరాధనలో ప్రభా ఎక్కడైతే నీ నామంలో ప్రభా తండ్రి ఆరాధనలు జరిగాయో ప్రభా తండ్రి నాయన యేసయ్యా నాయన నీ బలమైన ఆత్మ అభిషేకంతో ప్రభా నీ జనులను నువ్వు సంధించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా నీకు వందనాలు. యేసయ్యా నీ దాసుని ద్వారా ప్రభా నీ బిడ్డలతో ప్రభా నీవు మాట్లాడావు ప్రభా తండ్రి. ఈ కడవర మందిరం యొక్క మహిమ మునుపు మందిరాన్ని మించునని ప్రభా తండ్రి నాయన ఈ కడవర మందిరంలో ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి నాయన నీ మహిమతో నీ ప్రభావముతో ప్రభా తండ్రి నాయన నీవు నాయన మొట్టమొదటి ప్రభా నాయన సొలొమోను కట్టిన దేవాలయంలో ప్రభా తండ్రి నాయన ఆ రోజు ప్రార్థన ప్రతిష్ఠించిన దినాన్ని ప్రార్థన చేసినప్పుడు ప్రభా తండ్రి అదంతా మహిమతో నిండిపోయింది ప్రభా. యాజకులు ముందుకు వెళ్ళలేకపోయారు. కానీ ప్రభా తండ్రి ఈ కడవర మందిరపు మహిమ ప్రభా తండ్రి నాయన యేసయ్యా మేము చేస్తున్న ప్రభా తండ్రి ఆరాధనలు ప్రభా తండ్రి నాయన నీ పునరుద్ధాన దినం తర్వాత ప్రభా తండ్రి నీ బలమైన అగ్ని అభిషేకంతో ప్రభా మేడ గది మీద 120 మంది మీదకి వచ్చిన అభిషేకంతో ప్రభా నీ ప్రభావంతో ప్రభా తండ్రి నాయన నీ ఆరాధనా స్థలాన్ని నువ్వు నింపిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. రాత్రికాల సమయంలో మేము పడుకుంటుండగా ప్రభా యేసయ్యా మాకు ప్రశాంతమైన నిద్ర దయచేయండి ప్రభా. ఎటువంటి గాలి, చీడ, పీడ, ధూళి, దుష్ట శక్తులు ఏదియో ప్రభా తండ్రి మా నిద్రని భంగం చేయకుండా నీ కృపాభాగ్యం దయచేయమని మా గృహాలన్నిటిలో యేసయ్య రక్తాన్ని ప్రోక్షిస్తున్న ప్రభా. ప్రతి డోర్, విండో, వెంటిలేటర్ మీద యేసయ్య రక్తాన్ని ప్రోక్షిస్తున్న ప్రభా. నరసంహారం దూత దాటిపోవును గాకని పలుకుతున్నాం ప్రభా తండ్రి నాయన యేసయ్యా నీకు వందనాలు. యేసయ్యా లోకంలో ఉన్న సమస్త మానవ కోటిని సర్వ సృష్టిని నాయన నీ పాదాల చెంత ఈ రాత్రికాల సమయంలో పెడుతున్నాం ప్రభా తండ్రి. రక్షణ లేని వారికి నాయన నీ చిత్తానుసారంగా రక్షణ, విమోచన, విడుదల ప్రభా తండ్రి. యుద్ధాలు జరుగు.